వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడింది. సముద్ర మట్టం నుండి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు చక్రవాక ఆవర్తనం కొనసాగుతోంది. వాయువ్య దిశలో కదిలి ఒడిశా తీరానికి చేరే అవకాశం ఉంది. తూర్పు ఆగ్నేయ దిశలో తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కొమరంభీం, మెదక్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు ఆకస్మిక వరద ప్రమాదం పొంచి ఉన్నట్టు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 28న ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. శుక్రవారం ఆగస్టు 29 ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. గురు, శుక్రవారాల్లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. అన్ని జిల్లాల్లో గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. కామారెడ్డి జిల్లాలోని రాజంపేటలో అత్యధికంగా 43.3 సెంటీమీటర్లు, కామారెడ్డిలో 29.5 సెంటీమీటర్లు, తడ్వాల్లో 28 సెంటీమీటర్లు, బిక్నూర్లో 27.9 సెంటీమీటర్లు, లింగంపేటలో 22.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా రూరల్లో 32.3 సెంటీమీటర్లు, లక్ష్మణ చందాలో 27.9 సెంటీమీటర్లు, నిర్మల్లో 24.1 వర్షపాతం నమోదైంది. ఇక హైదరాబాద్ నగరంలో గురువారం ఉదయం 6 గంటల వరకు దాదాపు అన్ని చోట్ల వర్షం దంచికొట్టింది. కూకట్పల్లిలో 4.2, శేరిలింగంపల్లిలో 3.4, కుత్బుల్లాపూర్లో 3.2, రామచంద్రాపురంలో 3.1, ఖైరతాబాద్లో 2.9, బాలానగర్లో 2.7, గచ్చిబౌలిలో 2.6, అల్లాపూర్లో 2.5, యూసఫ్గూడలో 2.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.